గురువారం కర్నూలులో జరగనున్న ప్రధాని మోదీ పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కర్నూలు కలెక్టర్ డాక్టర్ A సిరి తెలిపారు. 3 లక్షల మందికి సరిపడా ఏర్పాట్లు పూర్తి చేసినట్లు చెప్పారు. మధ్యాహ్నం బహిరంగ ప్రారంభం అవుతుందని చెబుతున్న సిరితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
రేపు కర్నూలు జిల్లాలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు కలెక్టర్ డాక్టర్ A సిరి గారు ఉన్నారు. నమస్తే మేడం. మేడం, PM టూర్కు సంబంధించి ఇప్పటి వరకు అప్డేట్స్ ఏంటి?
హెచ్పిఎం గారు రేపు మార్నింగ్ కర్నూలు ఎయిర్పోర్ట్లో దిగుతున్నారండి. అక్కడ నుంచి శ్రీశైలం దర్శన్కి వెళ్తారు. అక్కడి నుంచి ఇక్కడికి మధ్యాహ్నం వస్తారు. మెయిన్గా మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత పబ్లిక్ మీటింగ్, ఇక్కడ మనం 3 లక్షల మందిని మొబిలైజ్ చేసుకుంటూ ఉన్నాము. దానికోసం ఏర్పాట్లన్నీ చేసాము పబ్లిక్కి. మెయిన్గా ఫుడ్ కానీ, అలాగే బ్రేక్ఫాస్ట్, లంచ్, తర్వాత కింద మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ ఇస్తూ ఉన్నాము, బటర్ మిల్క్ ఇస్తున్నాము, అలాగే వాటర్ పెట్టుకున్నాము. తర్వాత వాళ్ళకి టాయిలెట్స్ అవసరాలు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి టాయిలెట్స్ కూడా ఎరెక్ట్ చేసుకోవడం జరిగింది. పార్కింగ్ ఏరియాస్ మొత్తం క్లియర్ చేసుకొని, లెవెలింగ్ చేసుకొని ఇంటర్నల్ రోడ్స్ పెట్టుకున్నాము. దానికి సైన్ బోర్డ్స్ కూడా పెట్టుకున్నాము, ఏ పార్కింగ్ ఏది అనేది. సో వాళ్ళకి ఇండికేషన్ ఈజీగా ఉంటుంది కాబట్టి. తర్వాత వివిఐపీస్ రూట్ కూడా వేరేగా పెట్టుకున్నాము. తర్వాత మనకి మీటింగ్ వెన్యూలో కూడా అందరికీ సెపరేట్ సెపరేట్గా ఎంట్రీస్ పెట్టుకున్నాము. సో ఎవరికి ఇబ్బంది లేకుండా లోపలికి వెళ్ళడానికి కోసం. ఇదే కాకుండా అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై కూడా పెట్టుకోవడం జరిగింది. ఆనరబుల్ పిఎం గారు వచ్చిన తర్వాత కొన్ని ప్రాజెక్ట్స్ ఫౌండేషన్ స్టోన్ లే చేయడం కానీ, ఇనాగ్రేషన్ చేయడం కానీ, అలాగే డెడికేషన్ టు the nation కూడా కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో అవన్నీ చేసుకొని పబ్లిక్కి అడ్రస్ చేసుకున్న తర్వాత honourable PM he will return back to Delhi.
పొద్దున ఎన్ని గంటల కార్యక్రమాలు మన దగ్గర ప్రారంభమవుతాయి?
మార్నింగ్ శ్రీశైలంలో ఉంటుందండి, ఆఫ్టర్నూన్ మన దగ్గర ఉంటుంది. సో మధ్యాహ్నం లంచ్ చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. సాయంత్రం ఢిల్లీకి వెళ్ళిపోతారు.
ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ ఇట్లాంటివి ఏమైనా ఏర్పాటు?
యా, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశామండి. Almost 20 cultural programs, 250 members participants ఉన్నారు. సో వాళ్ళందరికీ పాసులు కూడా ఇవ్వడం జరిగింది. కల్చరల్ డయాస్ కూడా మీరు అక్కడ మీటింగ్ వెన్యూలో చూస్తే డయాస్ పక్కన కల్చరల్ డయాస్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక 3 నుంచి 4 గంటల వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ వెళ్తాయి.
మేడం, వర్షాలు వచ్చే అవకాశం ఉంటే కనుక ఎలా ఉంటుంది? ఒకవేళ వర్ష సూచన ఉంటుంది అంటున్నారు.
అందుకే కదండి మొత్తం చాలా దగ్గరలో మేము వెట్ మిక్స్ గ్రావెల్ పెట్టి రోల్ చేయించి వెట్ మిక్స్ పెట్టించి మొత్తం వేసుకోవడం జరిగింది. అంటే ముఖ్యంగా మనం గ్రౌండ్ని స్ట్రెంగ్తన్ చేసుకున్నాము. ఒకవేళ ఇంకా ఇబ్బంది ఏమైనా పార్కింగ్ ఏరియాస్ కొంత బ్లాక్ కాటన్ సాయిల్ కూడా మనకి ఇక్కడ ఉంది కాబట్టి ఎక్కడైనా చిన్న ఇబ్బంది ఉంటే కూడా ఆ ప్యాచెస్ మేము పార్కింగ్ చేయకుండా ఖాళీగా ఉంచుకోవడం, అలాగే ఆల్టర్నేట్ పార్కింగ్ ప్లేస్ బయట పెట్టుకోవడం జరిగింది. ఇంకా వర్షం జర్మన్ హ్యాంగర్ మీద పడినా కూడా కింద స్టామ్ డ్రైన్, అంటే మా స్టామ్ వాటర్ అంతా డ్రైన్ అయిపోవడానికి కింద డ్రైన్స్ కూడా పెట్టుకోవడం జరిగిందండి.
సీఎం గారు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? సీఎం గారిది ఎట్లా ఉండదు?
హెచ్సిఎం గారు కూడా పొద్దున్న వస్తారండి. ఆనరబుల్ హెచ్పిఎంని, ఆనరబుల్ పిఎం గారిని రిసీవ్ చేసుకోవడానికి ఆనరబుల్ సీఎం ఫస్ట్ ముందు వస్తారు.
ఎన్ని గంటలకు మొత్తం పూర్తి అయిపోతాయి?
5 గంటలకు పూర్తయిపోతాయండి.
ఏమైనా చెప్పేది ఏమైనా ఉందా మేడం ప్రజలకు కానీ?
పబ్లిక్కి చెప్పేది ఒకటేనండి, ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యంగా కొనేటప్పుడు షాప్కి వెళ్ళి ఏదైనా కొనేటప్పుడు పాత రేట్ అమ్ముతున్నారా కొత్త రేటుకి అమ్ముతున్నారా అనేది కంపల్సరీగా పబ్లిక్ అడిగితే వాళ్ళకప్పుడు షాప్ కీపర్స్కి కూడా వాళ్ళు భయపడి కరెక్ట్ రేటుకి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఎంత ట్యాక్స్, ఏ ఐటమ్ మీద ఎంత ట్యాక్స్ తగ్గింది అనేది కంపల్సరీగా పబ్లిక్ తెలుసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you madam. ఇది కర్నూలు కలెక్టర్ డాక్టర్ ఏ సిరి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.